నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని Dvedhavitakka సూత్రం గురించి చెప్పుకుందాం. ద్వేద అంటే రెండు, వితర్క అంటే ఆలోచనలు, రెండు రకాల ఆలోచనలు. బుద్ధ భగవానుడు సంబోధిని పొందడానికి తాను చేసిన ప్రయత్నాన్ని చెప్తూ ఒకడు ఏ విధంగా అకుశల ధర్మాలను తొలగించి ఆ స్థానంలో కుశల ధర్మాలను ప్రతిష్ఠించవచ్చునో ఈ సూత్రంలో చెప్పడం జరిగింది. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను అని ఒక సమయంలో భగవానుడు శ్రావస్తిలో జేతవనంలో అనాథపిండికుడి ఆరామంలో ఉంటున్నాడు. అక్కడ భగవానుడు భిక్షువులని భిక్షువులారా అని సంబోధించాడు. భదంత అని ఆ భిక్షువులు భగవానునికి బదులు పలికారు. అప్పుడు భగవానుడు ఇలా అన్నారు, భిక్షువులారా, పూర్వం నేను సంబోధిని పొందకముందు బోధిసత్వునిగా ఉన్నప్పుడు ఇలా అనిపించింది, నేను తప్పక నా ఆలోచనలను రెండు రెండుగా విభజించుకోవాలి. అప్పుడు నేను భిక్షువులారా కామ ఆలోచనను, ద్రోహ ఆలోచనను, హింస ఆలోచనను వీటిని ఒక భాగం చేశాను. అంటే కామ వితర్క, వ్యాపాద వితర్క, మూడోది హింసా వితర్క. ఇక నిష్క్రమ ఆలోచనలను, అంటే నిక్కమ అంటారు పాలీలో అయితే, తెలుగులో అయితే నిష్క్రమణ, నిష్క్రమించడం లేకపోతే త్యాగం. అద్రోహ ఆలోచనను ఇంకా అహింస ఆలోచనను వీటిని రెండో భాగం చేశాను. మొదటి భాగం ఏంటి? కామ ఆలోచనలు అంటే ఇంద్రియ సుఖాలు, రెండవది ద్రోహ ఆలోచన, మూడవది హింస ఆలోచన. సో ఈ మూడింటిని ఒక భాగం. ఇంకా త్యాగ గుణాన్ని అద్రోహ చింతన అంటే ద్వేషం లేని ఆలోచన, మైత్రి భావన అని చెప్పవచ్చు బ్రహ్మ విహారాలు. ఇంకా అహింస ఆలోచన, హింస చేయకుండా ఉండడం అనే ఆలోచన, దీన్ని రెండవ భాగంగా చేశాను. భిక్షువులారా, నేను అలా అప్రమత్తుడినై ప్రయత్నశీలుడినై ఉండగా నాలో కామపు ఆలోచన కలిగింది. అంటే ఇంద్రియ సుఖాలన్నీ ఇక్కడ ఓన్లీ కామానికి సంబంధించిందే కాదు, పూర్తి ఇంద్రియాల విషయాలను మనం పరిగణలోకి తీసుకోవాలి. దానిని నేను ఇలా గ్రహించాను. నాలో ఈ కామపు ఆలోచన కలిగింది, ఇది నాకు బాధ కలిగిస్తుంది, ఇంకా ఇతరులకు బాధ కలిగిస్తుంది, ఇరువురికి బాధ కలిగిస్తుంది, ఇది ప్రజ్ఞను నిరోధిస్తుంది, వినాశపక్షానికి చెందింది, నిర్వాణానికి కొనిపోయేది కాదు. భిక్షువులారా, నాకు బాధ బాధ కలిగిస్తుందని పరిశీలనలతో తెలుసుకున్నప్పుడు అది నాలో అణిగిపోయింది. ఏంటి? ఏదైతే కామపు ఆలోచన కలిగిందో అది. ఎందుకంటే దాంట్లో ఉన్న దోషాన్ని ఆయన ప్రత్యవేక్షణ చేశాడు. అంటే ఇది చేయడం వల్ల బాధ కలుగుతుంది, ఇంకా ఇతరులకి బాధ కలుగుతుంది. సో ఇలా చేసినప్పుడు నాలో ఈ ఆలోచన అన్నది అణిగిపోయింది అని చెప్తున్నాడు. ఇంకా భిక్షువులారా, పరులకు బాధ కలిగిస్తుందని పరిశీలనతో తెలుసుకున్నప్పుడు అది నాలో అణిగిపోయింది. ఇరువురికి బాధ కలిగిస్తుందని పరిశీలనతో తెలుసుకున్నప్పుడు అది నాలో అణిగిపోయింది. ఇది ప్రజ్ఞను నిరోధిస్తుంది, వినాశపక్షానికి చెందింది, నిబ్బానానికి కొనిపోయేది కాదు అని పరిశీలనతో తెలుసుకున్నప్పుడు అది నాలో అణిగిపోయింది. భిక్షువులారా, అలా నేను కామపు ఆలోచన పుట్టిన వెంటనే వదిలిపెట్టాను, తొలగించాను, దూరం చేశాను అని చెప్తున్నాడు. అంటే ఇది కూడా ధ్యానంలో ఒక భాగమే, ఇది కూడా ఒక టైప్ ఆఫ్ భాగమే. మనం ధ్యానం ఎందుకు చేయాలి అంటే మన లోపల ఉన్న చెడు భావాలను తొలగించుకోవడానికి, రాగము, ద్వేషము, మోహము, ఈ కామపు ఆలోచనలు, దుర్భావనలు అన్నిటినీ తొలగించుకోవడానికి. సో ఇది దూరం చేయాలి అంటే ఇది ఇలా కూడా చేయొచ్చు. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే ఒక కాంటంప్లేషన్ అని చెప్పవచ్చు దాని మీద. భిక్షువులారా, నేను అలా అప్రమత్తుడనై ప్రయత్నశీలుడనై ఉండగా నాలో ద్వేషపు ఆలోచన కలిగింది, ఇంకా హింస ఆలోచన కలిగింది. అప్పుడు ఆయన సేమ్ ఇలాగే దాన్ని నేను ఇలా గ్రహించాను, నాలో ఈ హింస ఆలోచన కలిగింది, ఇది నాకు బాధ కలిగిస్తుంది, ఇతరులకి బాధ కలిగిస్తుంది, ఇరువురికి బాధ కలిగిస్తుంది, ఇది ప్రజ్ఞను నిరోధిస్తుంది, వినాశపక్షానికి చెందింది, నిబ్బానానికి కొనిపోయేది కాదు. భిక్షువులారా, నాకు బాధ కలిగిస్తుందని పరిశీలనతో తెలుసుకున్నప్పుడు అది నాలో అణిగిపోయింది ఆ ఆలోచన. భిక్షువులారా, పరులకి బాధ కలిగిస్తుందని పరిశీలనతో తెలుసుకున్నప్పుడు అది నాలో అణిగిపోయింది. ఇరువురికి బాధ కలిగిస్తుందని పరిశీలనతో తెలుసుకున్నప్పుడు అది నాలో అణిగిపోయింది. ఇది ప్రజ్ఞను నిరోధిస్తుంది, వినాశపక్షానికి చెందింది, నిబ్బానానికి కొనిపోయేది కాదు అని పరిశీలనతో తెలుసుకున్నప్పుడు ఆ ఆలోచన నాలో అణిగిపోయింది. భిక్షువులారా, అలా నేను హింస ఆలోచనను పుట్టిన వెంటనే వదిలిపెట్టాను, తొలగించాను, దూరం చేశాను. అంటే ఈ మూడు రకాల చెడు దుర్భావనలు ఏవైతే ఉన్నాయో, అంటే కామపు ఆలోచన, ఇంకా ద్వేషము, ఇంకా హింస. భిక్షువులారా, వేటి గురించి ఎక్కువగా ఆలోచించేవాడినో విచారించేవాడినో వాటి వైపు ఉన్న మనసు వంగేది, అంటే మనసు వెళ్ళేది. భిక్షువులారా, కామపు ఆలోచనను ఎక్కువగా చేసినప్పుడు, విచారించినప్పుడు అది నిష్క్రమ ఆలోచనను తొలగించి పెరిగిపోయేది. ఆ కామపు ఆలోచన వైపు చిత్తం వంగేది. సో భిక్షువులారా, ద్రోహపు ఆలోచన గురించి ఇంకా హింస ఆలోచన గురించి ఎక్కువగా చేసినప్పుడు, విచారించినప్పుడు అది అహింస ఆలోచనను తొలగించి పెరిగిపోయేది. ఆ హింస ఆలోచన వైపు చిత్తం వంగేది. భిక్షువులారా, వర్షాకాలపు చివరి నెలలో చలికాలంలో పెరిగే పంటను కాపరి ఆవుల నుండి కాపాడతాడు. అందుకోసం అతడు కర్రతో ఆ ఆవుల్ని ఎక్కడికక్కడ కొడతాడు, పొడుస్తాడు. ఎందుకు? ఎందుకంటే ఆ పంటను కాపాడకపోతే అతడు చంపబడతాడు అని, బంధింపబడతాడు అని, మందలింపబడతాడు అని అతనికి తెలుసు. అదేవిధంగా భిక్షువులారా, నేను అకుశల ధర్మాలలో ప్రమాదాన్ని, మలినాన్ని, కుశల ధర్మాలలో ఈ నిష్క్రమణ అంటే త్యాగ గుణపు యొక్క గొప్పతనాన్ని, ఇంకా శుద్ధపక్షాన్ని నేను చూశాను. ఇంకా భిక్షువులారా, నేను అలా అప్రమత్తుడనై ప్రయత్నశీలుడినై ఉండగా నాలో నిష్క్రమ ఆలోచన కలిగింది. నిష్క్రమ అంటే త్యాగగుణం, ఇంద్రియ సుఖాలను త్యాగం చేయడం, నిష్క్రమించడం అని అర్థం. దానిని నేను ఇలా గ్రహించాను. నాలో ఈ నిష్క్రమ ఆలోచన కలిగింది. ఇది నాకు బాధ కలిగించదు, ఇతరులకు బాధ కలిగించదు, ఇరువురికి బాధ కలిగించదు. ఇది ప్రజ్ఞను వృద్ధి చేస్తుంది, వినాశపక్షానికి చెందినది, నిబ్బానానికి కొనిపోయేది. భిక్షువులారా, దాని గురించి రాత్రి ఆలోచించిన, విచారించిన దాని వలన నాకు భయం కనిపించలేదు.
దాని గురించి పగలు ఆలోచించిన దాని వలన నాకు భయం కనిపించలేదు. దాని గురించి రాత్రి పగలు ఆలోచించిన విచారించిన నాకు భయం కనిపించలేదు. దాని గురించి నేను చాలా కాలం ఆలోచించడం వలన, విచారించడం వలన శరీరం ఒత్తిడికి అలసిపోతుంది. శరీరం అలసినప్పుడు చిత్తం ఒత్తిడికి గురి అవుతుంది. ఒత్తిడికి గురి అయిన చిత్తం సమాధికి చాలా దూరం. అందువలన భిక్షువులారా, నేను నేను చిత్తాన్ని లోపలే కుదిరించాను, ఇంకా కూర్చోబెట్టాను, ఏకాగ్రం చేశాను, నిగ్రహించాను. ఎందుకు? నా చిత్తం ఒత్తిడికి గురి కాకూడదని. ఇంకా భిక్షువులారా, నేను అలా అప్రమత్తుడనై ప్రయత్నశీలుడనై ఉండగా నాలో అద్వేషపు ఆలోచన కలిగింది. అంటే ద్వేషం లేని ఆలోచన, అంటే మైత్రి భావన అని చెప్పవచ్చు. ఇంకా అహింస ఆలోచన కలిగింది. దానిని కూడా నేను ఇలా గ్రహించాను. నాలో ఈ అహింస ఆలోచన కలిగింది, ఇది నాకు బాధ కలిగించదు, ఇతరులకు బాధ కలిగించదు, ఇరువురికి బాధ కలిగించదు, ఇది ప్రజ్ఞను వృద్ధి చేస్తుంది, వినాశపక్షానికి చెందనిది, నిబ్బానానికి కొనిపోయేది. భిక్షువులారా, దాని గురించి రాత్రి ఆలోచించిన విచారించిన దాని వలన నాకు భయం కనిపించలేదు. దాని గురించి పగలు ఆలోచించిన దాని వలన నాకు భయం కనిపించలేదు. దాని గురించి రాత్రి పగలు ఆలోచించిన విచారించిన నాకు భయం కనిపించలేదు. దాని గురించి నేను చాలా కాలం ఆలోచించడం వలన, విచారించడం వలన శరీరం ఒత్తిడికి అలసిపోతుంది. శరీరం అలసినప్పుడు చిత్తం ఒత్తిడికి గురి అవుతుంది. ఒత్తిడికి గురి అయిన చిత్తం సమాధికి చాలా దూరం. అందువలన భిక్షువులారా, నేను చిత్తాన్ని లోపలే కుదిర్చాను, కూర్చోబెట్టాను, ఏకాగ్రం చేశాను, నిగ్రహించాను. ఎందుకు? నా చిత్తం ఒత్తిడికి గురి కాకూడదని. భిక్షువులారా, వేటి గురించి ఎక్కువగా ఆలోచించేవాడినో విచారించేవాడినో వాటి వైపు నా మనస్సు వంగేది. భిక్షువులారా, నిష్క్రమ ఆలోచనను ఎక్కువగా చేసినప్పుడు, విచారించినప్పుడు అది కామ ఆలోచనను తొలగించి పెరిగిపోయేది. ఆ నిష్క్రమ ఆలోచన వైపు చిత్తం వంగేది. భిక్షువులారా, అద్రోహ ఆలోచన గురించి చేసినప్పుడు అది మనసులో ఈ ద్వేషపు ఆలోచనను తొలగించేది. ఇంకా అహింస ఆలోచన ఎక్కువగా చేసినప్పుడు, విచారించినప్పుడు అది హింస ఆలోచనను తొలగించి పెరిగిపోయేది. ఆ అహింస ఆలోచన వైపు చిత్తం వంగేది. భిక్షువులారా, గ్రీష్మకాలపు చివరి నెలలో పంటలన్నీ ఊరిలోనికి చేరిన తరువాత ఆవుల కాపరి చెట్టు మొదటనో ఆరు బయటనో ఉండి ఆవులు అక్కడ ఉన్నాయి అని ఎరుకతో ఉంటే సరిపోతుంది. అలాగే అప్పుడు భిక్షువులారా, ఇవి ధమ్మాలు అని ఎరుకతో ఉంటే సరిపోతుంది. ధమ్మాలు అంటే ఆలోచనలు. అప్పుడు భిక్షువులారా, నేను గొప్ప శక్తితో నిలకడగా ఉన్న ఎరుకతో ప్రశాంతమైన శరీరంతో ఏకాగ్రమైన నిగ్రహింపబడిన చిత్తంతో ఉన్నాను. భిక్షువులారా, అప్పుడు నేను కామాల నుండి అకుశల ధర్మాల నుండి విడిపడి వితర్క విచారాలతో కూడిన వివేకం నుండి కలిగిన ప్రీతి సుఖంతో మొదటి ధ్యానంలో విహరించాను. వితర్క విచారాలు ఉపశమించగా చిత్తం ప్రసన్నం కాగా అవితర్క అవిచార సమాధి నుండి కలిగే ప్రీతి సుఖంతో రెండవ ధ్యానంలో విహరించాను. ప్రీతి నుండి విరాగాన్ని పొంది ఉపేక్షకుడనై ఎరుకతో పూర్తి తెలివితో ఈ శరీర సుఖాన్ని అనుభూతి చెందాను. అర్యులు ఉపేక్షకుడు ఎరుకగలవాడు సుఖవిహారి అంటూ ఉండగా మూడవ ధ్యానాన్ని పొందాను. సుఖాన్ని వదిలి దుఃఖాన్ని వదిలి సౌమనస్య దౌర్మనస్యాలు ముందే పోగా అదుఃఖం అసుఖం ఉపేక్ష స్మృతి పరిశుద్ధం అయిన నాలుగవ ధ్యానాన్ని పొందాను. ఆ విధంగా నిగ్రహింపబడి పరిశుద్ధమైన స్వచ్ఛమైన నిర్మలమైన పాహర పాపరహితమైన నిరాటంకమైన మృదువైన కర్మనీయమైన నిశ్చలమైన చిత్తాన్ని పూర్వ నివాసాల స్మరణకు జ్ఞా జ్ఞానం కోసం ఉంచాను. అంటే పూర్వజన్మల జ్ఞానం, ఒక జన్మ, రెండు జన్మలు, మూడు జన్మలు, ఇలా ఆకారంతో లక్షణాలతో అనేక పూర్వ నివాసాలను స్మరించాను. భిక్షువులారా, అలా నేను అప్రమత్తుడనై శక్తితో ప్రయత్నించగా నాకు ఆ రాత్రి మొదటి జాములో మొదటి విద్య లభించింది. ఇంకా విద్య లభించింది, అవిద్య నశించింది, చీకటి నశించింది, వెలుగు ఉదయించింది. ఈ విధంగా నిగ్రహింపబడి పరిశుద్ధమైన స్వచ్ఛమైన నిర్మలమైన పాపరహితమైన నిరాటంకమైన మృదువైన కర్మనీయమైన నిశ్చలమైన చిత్తాన్ని ప్రాణుల జనన మరణ జ్ఞానం కోసం మళ్లించాను. మానవ నేత్రాన్ని అతిక్రమించిన దివ్య నేత్రంతో చనిపోతున్న పుడుతున్న ప్రాణులను, ఈ ప్రాణులు శరీరంతో చెడు నడతను నడిచి మానవ నేత్రాన్ని అతిక్రమించిన దివ్య నేత్రంతో హీనంగా ఉత్తమంగా అందంగా వికారంగా సుగతిలో దుర్గతిలో తమ కర్మను అనుసరించి పుడుతున్న ప్రాణులను తెలుసుకున్నాను. ఈ విధంగా భిక్షువులారా, నేను అప్రమత్తుడనై శక్తితో ప్రయత్నించగా ఆ రాత్రి నడిజాములో రెండవ విద్య లభించింది. అవిద్య నశించింది, విద్య ఉత్పన్నమైంది, చీకటి నశించింది, వెలుగు ఉదయించింది. ఆ విధంగా పరిశుద్ధమైన స్వచ్ఛమైన నిర్మలమైన పాపరహితమైన నిరాటంకమైన మృదువైన కర్మనీయమైన నిశ్చలమైన చిత్తాన్ని ఆశ్రవ క్షయ జ్ఞానము కోసం వంచాను. అప్పుడు ఇది దుఃఖం అని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. ఇది దుఃఖ కారణమని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. ఇది దుఃఖ నిరోధమని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. ఇది దుఃఖ నిరోధగామిని మార్గమని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. ఇవి చిత్త మలినాలు అని ఉన్నది ఉన్నట్లు తెలుసుకున్నాను. ఇది మలినాల పుట్టుక అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్నాను. ఇది మలినాల నిరోధం అని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్నాను. ఇది మలినాలను నిరోధించే మార్గమని ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకున్నాను. అలా తెలుసుకొని చూసి కామ మలినాల నుండి చిత్తాన్ని విముక్తం చేశాను. జన్మ మలినాల నుండి చిత్తాన్ని విముక్తం చేశాను. అవిద్య మలినాల నుండి చిత్తాన్ని విముక్తం చేశాను. విముక్తుడనైనాను. ఇది విముక్తి అని తెలుసుకున్నాను. జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయాల్సింది చేశాను, ఇక చేయవలసింది లేదు అని తెలుసుకున్నాను. భిక్షువులారా, ఈ విధంగా నేను అప్రమత్తుడనయ్యే శక్తితో ప్రయత్నించగా ఆ రాత్రి చివరి జాములో మూడవ విద్య లభించింది. అవిద్య నశించింది, విద్య లభించింది, చీకటి నశించింది, వెలుగు ఉదయించింది. భిక్షువులారా, పెద్ద అడవిలో గొప్ప పల్లపు నేలలో చిన్న సరస్సు ఉంది. దాన్ని ఆశ్రయించుకొని పెద్ద జింకల గుంపు ఉంది. వాటికి చెడును, అహితాన్ని, నాశనాన్ని కోరిన వాడొకడు అక్కడికి వచ్చాడు. అతడు క్షేమానికి, మంచికి, ప్రీతికి కొనిపోయే త్రోవను మూసివేశాడు. చెడు మార్గాన్ని తెరిచాడు. అక్కడ ఎరగా అంటే వాటిని మోసగించడానికి ఒక మగ జింకను, ఆడజింకను ఉంచాడు. భిక్షువులారా, అక్కడికే ఆ పెద్ద జింకల గుంపు మంచిని, హితాన్ని, క్షేమాన్ని కోరేవాడు ఒకడు వచ్చాడు. అతడు ఆ పెద్ద లేళ్ల గుంపు తర్వాతి కాలంలో వృద్ధిని, విస్తృతిని, విపులతను పొందడానికి వీలుగా క్షేమాన్ని, మంచికి, ప్రీతికి కొనిపోయే మార్గాన్ని తెరిచాడు. చెడు మార్గాన్ని మూసివేశాడు. మగ జింకను తీసుకొని పోయాడు. ఆడ జింకను చంపివేశాడు. భిక్షువులారా, నేను ఈ విషయాన్ని తెలియజేయడానికి ఈ ఉపమానాన్ని చెప్పాను. దీని అర్థం ఇది ఏంటంటే, పెద్ద అడవిలో గొప్ప పల్లపు నేలలో చిన్న సరస్సు కామాలను సూచిస్తుంది. గొప్ప లేళ్ళ అంటే జింకల గుంపు ప్రాణులను సూచిస్తుంది. చెడును, అహితాన్ని, నాశనాన్ని కోరేవాడు పాపి మారునికి సూచన. భిక్షువులారా, చెడు మార్గం మిథ్య అష్టాంగిక మార్గానికి సూచన.
ఇది అంటే మిథ్యా దృష్టి, మిథ్యా ఆలోచన, మిథ్యా వాక్కు, మిథ్యా కర్మ, మిథ్యా ఆజీవిక, మిథ్యా ప్రయత్నం, మిథ్యా సతి, మిథ్యా సమాధి. భిక్షువులారా, నందిరాగం ఎరకు సూచన. నందిరాగం అంటే ఇంకా కోరికల్లో తృప్తి లేకుండా ఉండటం. భిక్షువులారా, ఎర్ర బొమ్మ అవిద్యకు సూచన. ఇక మంచిని, హితాన్ని కోరు, క్షేమాన్ని కోరేవాడు ఎవరంటే సమ్మా సంబుద్ధుడు, అర్హంతుడు, ఇంకా తథాగతునికి సూచన. క్షేమానికి, మంచికి, ప్రీతికి కొనిపోయే మార్గానికి ఆర్య అష్టాంగిక మార్గం సూచన. అది ఇది ఏంటి? సమ్యక్ దృష్టి, సమ్యక్ ఆలోచన అంటే సమ్యక్ సంకల్పం, సమ్యక్ వాక్కు, సమ్యక్ కర్మ, సమ్యక్ ఆజీవిక, సమ్యక్ ప్రయత్నం, సమ్యక్ సతి, ఇంకా సమ్యక్ సమాధి. భిక్షువులారా, ఇలా క్షేమానికి, మంచికి, ప్రీతికి కొనిపోయే మార్గం నాచే తెరవబడింది, చెడు మార్గం మూయబడింది. ఎరగా పెట్టబడిన మగజింక తొలగించబడింది, ఆడజింక చంపబడింది. భిక్షువులారా, శిష్యులపై కరుణ గల గురువు కరుణతో చేసినట్లుగా నేను చేశాను. భిక్షువులారా, అదిగో చెట్టు మొదలు, అదిగో శూన్యాగారం. భిక్షువులారా, ధ్యానించండి, పొరపాటు చేయకండి, తర్వాత పశ్చాత్తాపాన్ని పొందకండి. మీకు నేను చేసే ఉపదేశం ఇదే అని భగవానుడు ఈ సూత్రాన్ని కంప్లీట్ చేస్తాడు. భగవానుడు ఇలా చెప్పిన తర్వాత సంతోషంతో ఆ భిక్షువులు భగవానుని మాటలను అభినందించారు. సో ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ధ్యాన సాధన అని చెప్పుకోవచ్చు. అంటే ఒక రకంగా చిత్తానుపశ్యన కింద మనం తీసుకోవచ్చు. మన లోపల ఏవైతే ఆలోచనలు ఉంటాయో వాటిని ఎరుకతో గమనిస్తూ ఉండటం. అలాగే అకుశల ఆలోచనలు వచ్చినప్పుడు వాటిని వచ్చిన వెంటనే అవి నాకు చెడును కలిగిస్తాయి, ఇది ఉండటం మంచిది కాదు అని వాటిని వదిలిపెట్టడం. అలాగే కుశల ధర్మాలు మన మనసులో వచ్చినప్పుడు వాటిని ఇంకా పెంపొందించుకోవడం ఈ సూత్రం యొక్క ముఖ్య ఉద్దేశం.